Mangalagiri అనాదిగా చేనేత కేంద్రం. కాలక్రమంలో చేనేత వృత్తిపై ఆధారపడిన కార్మిక కుటుంబాల జీవన ప్రమాణాలు నానాటికి తీసికట్టుగా మారటంతో పాటు అనేక ఒడిదుడుకులు చోటు చేసుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో చేనేత వృత్తిపై ఆధారపడిన అనేక కుటుంబాలు స్వర్ణకార వృత్తి వైపు మళ్ళాయి. చేనేతలో ఓర్పు, నేర్పు స్వర్ణకార వృత్తిలో రాణించడానికి ఎంతగానో దోహదపడ్డాయి. అయితే స్వర్ణకార వృత్తిలోనూ పెరిగిన పోటీ, కార్పొరేట్ సంస్థల ప్రవేశంతో స్వర్ణకారుల జీవనోపాధి కష్టతరంగా మారుతోంది. ఈ పరిస్థితుల్లో స్వర్ణకార వృత్తిపై ఆధారపడిన వారికి అండగా ఉండేందుకు లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ 2019లో ఆవిర్భవించింది. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆధ్వర్యంలో రూపుదాల్చిన LN gold Smith welfare committee స్వర్ణకారులకు ఆత్మబంధువుగా నిలిచింది. ఈ సొసైటీ ద్వారా స్వర్ణకారులకు చేస్తున్న సేవలను సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు గుంటి నాగరాజు, గాజుల శ్రీనివాసరావు, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ కందుల నాగార్జున మంగళగిరి టైమ్స్కు వివరించారు.
గౌరవనీయులు నారా లోకేష్ గారు 2019లో ఎలక్షన్ టైంలో మన స్వర్ణకారు బజారుకు వచ్చి మన స్వర్ణకారులకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, మనకి ఏం కావాలి స్వర్ణకారులకి, మన స్వర్ణకారు కార్పొరేషనే కానీ షాపింగ్ కాంప్లెక్స్లే కానీ కావాలని మన స్వర్ణకారులు చెప్పడం జరిగింది. ఆయన గారు 2019లో గెలిస్తే కనుక నేను కంపల్సరీగా చేస్తానన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఓడిపోయినా సరే మన స్వర్ణకారుల్ని విడిచిపెట్టకుండా హామీలు ఇచ్చినవన్నీ నెరవేరుస్తూ ఈ 5 సంవత్సరాల పాటు మన స్వర్ణకారులు వెంటే ఉండి ఏమేం కావాలనేది అన్నీ మనం చెప్పంగానే అవన్నీ నెరవేరుస్తున్నారు. త్వరలోనే మన 2024లో ఈ ఎన్నికల్లో రాగానే గెలవంగానే ఎమ్మంటనే స్వర్ణకార కార్పొరేషన్ చేస్తానని మాట ఇచ్చారు. దాని ప్రకారమే మన ప్రకటించారు కూడా. కాబట్టి మన స్వర్ణకారులు అందరూ దాన్ని దృష్టిలో పెట్టుకొని 2024లో మన లోకేష్ గారిని గెలిపించుకుంటే కనుక మనకి లోకేష్ గారు హామీలు ఇచ్చినవన్నీ నెరవేరుస్తారని నేను చూడటం జరుగుతుంది. ఇప్పుడు 2019లో హామీలు ఇచ్చినవన్నీ ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నారు. మన స్వర్ణకారులకి కళ్ళకి ఇబ్బందే కానీ ఏమన్నా హాస్పిటల్లో ఇబ్బందికరంగా ఉంటే కనుక సంజీవని అని హాస్పిటల్ పెడతాం జరిగింది మన సొసైటీ తరఫున. అలాగే పనిముట్లు కావాలంటే పనిముట్లు అందజేయటం జరుగుతుంది. అలాగే ఇన్సూరెన్స్లని అవన్నీ కానీ చేస్తున్నారు. కాబట్టి మనం 2024లో కంపల్సరీగా మనం లోకేష్ గారిని గెలిపించుకుంటే కనుక ఇవన్నీ మనకి చేకూరుతాయి అని మనం చేస్తున్నాను. మన స్వర్ణకారులు ఇవన్నీ గమనించాల్సిందిగా కోరుచున్నాను.
2019వ సంవత్సరంలో మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మన లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ అనేది ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకి సొసైటీకి కావాల్సిన ఏ అవసరాలనైనా సరే మన లోకేష్ గారు తీరుస్తూనే ఉన్నారు. 2019 తర్వాత కరోనా టైంలో కూడా మన స్వర్ణకారుల ద్వారా మంగళగిరిలోని స్వర్ణకారులకే కాకుండా చుట్టుపక్కల ప్రజలకు కూడా ఒక 30 లక్షల రూపాయలతో ఆయన నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. అదేవిధంగా ఆ రోజున 90 మందితో ప్రారంభమైన మన సొసైటీ ఈ రోజున సుమారుగా 600 మంది అయ్యారండి సభ్యులు మొత్తం కలిపి ఈ రోజుకి. ఈ 600 మంది సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి ప్రమాద బీమా ఇన్సూరెన్స్ చేపించడం జరిగింది లోకేష్ గారి ఆధ్వర్యంలో. ఎవరన్నా ప్రమాదవశాత్తు చనిపోతే వారికి 3 లక్షల రూపాయలు వచ్చేటట్టు, లేదా ఏదన్నా ప్రమాదంలో కాలు కానీ చెయ్యి కానీ ఏదన్నా తప్పించి 50,000 రూపాయలు వచ్చేటట్టు బీమా చేయించారు. అది కూడా ప్రతి సంవత్సరము నారా లోకేష్ గారే మన స్వర్ణకారుల తరపున కడుతున్నారు. అదేవిధంగా మన స్వర్ణకారులకి ఎవరైనా ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి వాళ్ళ పిల్లలు చదువుకుంటానికి ఇబ్బంది పడుతుంటే కనుక వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఆయన సొంత ఖర్చులతో ఇప్పుడు దాదాపుగా 8 కుటుంబాలకి ఆయన నారా లోకేష్ గారే చదువు చెప్పించడం జరుగుతుంది. ఏది కార్పొరేట్ స్కూల్లోనండి, నారాయణ స్కూల్లో కానీ, విజేత స్కూల్లో కానీ, నాగార్జున స్కూల్లో ఇలా పిల్లల్ని జాయిన్ చేసి వాళ్ళని చదివించడం జరుగుతుంది ఆయన సొంత ఖర్చులతో. అదేవిధంగా మన స్వర్ణకారులకి ఏమన్నా పనిముట్లు కావాలంటే ఇప్పటికి సుమారుగా 7 విడతలు జరిగినాయండి. ఈ 7 విడతల్లో కూడా సుమారుగా 9 నుంచి 10 లక్షల రూపాయలు వెచ్చించి మన స్వర్ణకారులకి కావాల్సిన పనిముట్లు మొత్తం నారా లోకేష్ గారు ఆధ్వర్యంలోనే అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన చనిపోయిన కుటుంబంలోని ఆడపిల్లలు కనుక ఉంటే కనుక వాళ్ళకి బీమా పథకం కానీ ఇన్సూరెన్స్ కాకుండా ఆయన ఫిక్స్డ్ డిపాజిట్ చేపిస్తున్నారండి. వాళ్ళ కుటుంబానికి 50,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయించడం జరిగింది. ఇప్పటికి నారా లోకేష్ గారు 4 కుటుంబాలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేయించారు. అదేవిధంగా మన స్వర్ణకారు కావాల్సిన పనిముట్లు కావాలండి, మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు త్వరలో మనం లోకేష్ గారిని 24వ సంవత్సరంలో గెలిపించుకున్నట్టయితే మనందరికీ స్వర్ణకార్ కార్పొరేషన్ మరియు అత్యాధునిక సౌకర్యాలతో స్వర్ణకార్ కార్పొరేషన్ కూడా హామీ ఇచ్చున్నారు. అది 100% జరుగుద్ది. దీని సందర్భంగా మన స్వర్ణకారులందరూ మన నారా లోకేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ స్థాపకులు శ్రీ నారా లోకేష్ గారు ఈరోజు మంగళగిరిలో స్వర్ణకారులకి 7వ విడతగా మిషనరీ అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా మంగళగిరిలో ఎవ్వరు చెయ్యలేదు ఇప్పుడు దాకా. మరి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా మంగళగిరి చేనేతలు కానీ పద్మశాలలు కానీ ఇక్కడ ఈ స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారో దృష్టిలో పెట్టుకొని మంగళగిరి స్వర్ణకారులకి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉందని షాపులో ఏ పనిముట్లు కావాలన్నా సరే, ఏది కావాలన్నా సరే, ఏ పనిముట్లు కావాలన్నా స్వయంగా కల్పించి స్వయం ఉపాధి కల్పిస్తూ ఈరోజు నారా లోకేష్ గారు ఇక్కడ చేనేతలకు కానివ్వండి, స్వర్ణకారులకు కానివ్వండి, మనసు దోచుకున్నారు ఆయన. ఎందుకంటే మంగళగిరిలో స్వర్ణకారులు ఎంతోమంది 20,000 మంది పైగా ఉన్నారు. ఇక్కడ నుంచి రాష్ట్రం మొత్తం స్వర్ణకారులు బయట ఊర్లకు వెళ్ళి లైన్ల మీదకి వెళ్ళి అమ్ముకొస్తూ ఉంటారు. మరి అదేవిధంగా లైన్ మ్యాన్లకు కూడా భారీగా చెప్పున్నారు. దేనికంటే ఇప్పుడు స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు అంటే ఎంతోమందికి మేలు, మన మంగళగిరి ముఖ్యంగా మేలు. అలాగే రాష్ట్రంలో ఉన్న స్వర్ణకారులందరికీ మన కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్క స్వర్ణకారుడికి బంగారు జీవితం మెరుగైద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మంగళగిరిలో మరి ఈ స్వర్ణకార సొసైటీ ఉన్నప్పటి నుంచి మరి స్వర్ణకారులు ఇప్పుడు దాకా ఈ సొసైటీ సభ్యులు 600 మంది పైగా ఇప్పుడు దాకా ఉన్నారు. ప్రతి స్వర్ణకారుడికి మంచి జరగాలంటే మన నారా లోకేష్ గారు ఓట్లు వేసుకోవాలి. ప్రతి స్వర్ణకారుడికి నేను ఒకటే మనవి చేసేది, స్వర్ణకారు జీవితాలు బాగుండాలంటే మన నారా లోకేష్ గారు మన పట్టం కట్టాలి. భారీ మెజార్టీ మన స్వర్ణకారులు అందరం వేసి గెలిపించాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం.
ఫిబ్రవరి 26వ తేదీ సోమవారం లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో స్వర్ణకారులకు ఏడో విడత పనిముట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామర్ల రాజు, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆశాబాల, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు Govada Durgarao, LN goldsmith welfare society అధ్యక్షుడు గుంటి నాగరాజు, ప్రధాన కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, కోశాధికారి పడవల మహేష్ స్వర్ణకార లబ్ధిదారులకు పనిముట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత గుంటూరు పార్లమెంటు అధికార ప్రతినిధి కందుల నాగార్జున, పద్మశాలి సాధికార సమితి సభ్యుడు జొన్నాదుల బాలకృష్ణ, తెలుగు యువత కార్యదర్శి Bitra Durgarao, Lakshmi Narasimha goldsmith welfare society సభ్యులు కారంపూడి చిరంజీవి, చెల్లూరు వీరవెంకట సత్యనారాయణ, దామర్ల మోహన్, గుండా గణపతి, ఉజ్జూరు నాగేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. మన స్వర్ణకారుల సమస్యలు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏడవ విడతగా మన పనిముట్లు ఇవ్వటం జరిగింది. అలాగే ప్రతి ఒక్క స్వర్ణకారుడు ఈ నారా లోకేష్ గారిని భారీ మేరతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మన స్వర్ణకార మన సమస్యలు తెలుసుకొని ఇలా మనకి కావాల్సిన పనిముట్లు ఇవ్వటం జరిగింది. కాబట్టి మనందరం నారా లోకేష్ గారిని మన మంగళగిరిలో భారీ మేరతో గెలిపించుకోవాలని కోరుతూ మన స్వర్ణకారులందరూ కూడా పనిచేయాలని కోరుతున్నాం. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు తేజ అండి. నేను గత 10 సంవత్సరాలుగా బంగారు పని చేస్తున్నాను. నాకు ఈరోజు ఈ Shri Lakshmi Narasimha goldsmith welfare society ద్వారా బట్టి ఇవ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా నన్ను ఎవరు పట్టించుకోలేదు. నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఇలాంటివి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఇలాంటి ఇలాగా చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది. నారా లోకేష్ గారిని ఇలా స్వర్ణకారులని అందరూ గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
స్వర్ణకార, జై స్వర్ణకార, జై స్వర్ణకార.
మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. మన లోకేష్, మన లోకేష్.
మన మంగళగిరి, మన లోకేష్, మన లోకేష్.
స్వర్ణకారులకు స్వర్ణయుగం రావాలంటే జై లోకేష్.